అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహగతుల సంచారం మానవ జీవితం పైన గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారికి జూన్ 12, 13, 14 తేదీలో అత్యంత కీలకమైనవిగా మారనున్నవి. ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టాన్ని ఆవిష్కరించనున్నాయి. ఈ సమాచారాన్ని మీరు ఒంటరిగా ఏకాగ్రతతో తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే రాబోయే శుభ పరిణామాలు ఇతరుల దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది. మీరు నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం మిమ్మల్ని వరించే సమయం ఇది. ఈ తేదీల్లోని ప్రత్యేకత ఏమిటి? ఈ శుభ పరిణామాల వల్ల మీ జీవితంలోని ఎటువంటి సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ సమాచారాన్ని ఒంటరిగా ఎందుకు తెలుసుకోవాలి? మీ భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి కీలక విషయాలను మీరు గ్రహించబోతున్నారు? ఈ పూర్తి అంశాలను ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాం. ఈ సమాచారాన్ని శ్రద్ధగా వినండి. అప్పుడే దాని ప్రాముఖ్యత పూర్తిగా అర్థమవుతుంది. మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనసులో జపించండి. విశ్వంలో నిరంతరం జరిగే గ్రహ సంచారాలు ఒక్కొక్క రాశి వారికి జీవితంలో అనూహ్యమైన మార్పులు తీసుకొస్తాయి. ఈ గ్రహాల కదలికల వల్ల జరగబోయే శుభ అశుభ ఫలితాలు లేదా పరోక్షంగా ప్రభావాన్ని చూపుతాయి. జూన్ నెలలో ధనుసు రాశి వారికి జరిగిన కొన్ని గ్రహాల కలయిక వలన వారు ఇప్పటి వరకు ఊహించని శుభ పరిణామాలు వారి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ మార్పు వారి జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేస్తుంది. జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతున్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాలుగా సంకేతాలను పంపిస్తూనే ఉంటుంది. ధనుసు రాశి స్వభావం, వ్యక్తిత్వం. రాశి చక్రంలోని ధనుసు 9వ రాశి. ఈ రాశికి అధిపతి దేవగురువు బృహస్పతి కాబట్టి గురు భగవానుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఈ రాశి వారిపైన ఎల్లప్పుడూ పుష్కలంగా ఉంటుంది. దీని కారణంగానే ధనుసు రాశి వారిని అత్యంత అదృష్టవంతులుగా, చాలా తెలివైన వారిగా పరిగణిస్తారు. వీరు పుట్టుకతోనే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, తెలివితేటలు, అదృష్టాన్ని వెంట తెచ్చుకుంటారు. గత కొంతకాలంగా పడుతున్న ఇబ్బందులతో పోల్చుకుంటే ఈ సమయంలో ధనుసు రాశి వారు ఆర్థికంగా నిలదొక్కునే అద్భుతమైన సమయం ఆసన్నమైందని చెప్పాలి. ఈ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కష్టం తగ్గి ఫలితం త్వరగా కనిపించడం మొదలవుతుంది. ధనుసు రాశి వారు చాలా మంచి మనసున్నవారు, ఆశావాదులు. వీరు ఎప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకుంటారు. ఎదుటివారికి ఏదైనా కష్టం వస్తే వారు అడగకముందే వెళ్ళి సహాయం చేసే గొప్ప గుణం వీరి సొంతం. తమ శక్తికి మించి అయినా సరే సహాయం చేసి వారి కష్టం నుంచి బయటపడేసి వారు ఆనందంగా ఉండేలా చూడడంలో వీరు ఎనలేని సంతృప్తిని పొందుతారు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఒకడిని అనే విషయాన్ని దృక్పథంతో మీరు జీవిస్తారు. వీరి మనస్తత్వం చాలా ఉల్లాసంగా, స్వేచ్ఛగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు, గొప్ప తత్వవేత్తలు. ధనుసు రాశి వారు మంచి మనసు కలిగి ఎప్పుడు నిజాయితీగా నిక్కచ్చిగా మాట్లాడడానికి ఇష్టపడతారు. చూడడానికి పైకి కొంచెం గంభీరంగా కనిపించినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైనది. వీరు స్నేహానికి ప్రాణమిస్తారు. కానీ ఎవరైనా వీరి నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం తీవ్రంగా గాయపెడతారు. అయినా సరే త్వరగానే క్షమించి ముందుకైతే సాగిపోయే గొప్ప గుణం కూడా వీరిలో ఉంటుంది. వీరి మాట తీరు చాలా సూటిగా స్పష్టంగా ఉంటుంది. అనవసరమైన భేషజాలకు పోకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరి ఆలోచన విధానం చాలా ఉన్నతంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే ఆ లక్ష్యం పూర్తయ్యేంత వరకు అలుపెరగని పోరాటం చేస్తారు. అంతటి పట్టుదల, ఏకాగ్రత వీరికి ఉంటుంది. ఎంత కష్టమైన పనినైనా సరే తమ తెలివితేటలతో, ప్రణాళికతో సులభంగా పూర్తి చేయగలరు. వీరి పనితీరు, వీరి ఉత్సాహం నలుగురిని ఇట్టే ఆకర్షిస్తుంది, వారికి స్ఫూర్తినిస్తుంది. ధనుసు రాశి వారు సాధారణంగా మంచి శారీరక ఆకృతిని, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలోని ఎప్పుడూ ఒక రకమైన తేజస్సు, ఆత్మవిశ్వాసం కనిపిస్తూ ఉంటాయి. ఆడవారైతే విశాలమైన నేత్రాలు, చక్కటి చిరునవ్వుతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. వీరి మాటల్లో ఒక రకమైన ఉన్నతనం కనిపిస్తుంది. మగవారి విషయానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా, ధైర్యంగా, నాయకత్వ లక్షణాలతో కనిపిస్తారు. వీరి స్నేహశీల స్వభావం వలన వీరికి చాలామంది మిత్రులు ఉంటారు. అయితే వీరు ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు. ఒకరి పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే వారితో స్నేహం చేస్తారు. కానీ ఒకసారి కనుక నమ్మారు అంటే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. ఈ ధనుసు రాశి వారు ఏదైనా ఒక విషయం పైన పట్టుబట్టారు అంటే అది సాధించే వరకు వదిలిపెట్టరు. ధనుసు రాశి వారు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వలన మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా సమాజంలో అధిక సంఖ్యలో ఉంటారని చెప్పాలి. ముఖ్యంగా గురువులు, ఉపాధ్యాయులు, సలహాదారులుగా వీరు రాణిస్తారు. ముఖ్యంగా ధనుసు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నత విద్య, ఆధ్యాత్మికత లేదా రాజకీయ రంగాలలో ఆసక్తి కనబరుస్తుంటారో వారికి ఈ సమయంలోనే అద్భుతమైన అవకాశాలు అయితే లభిస్తాయి. వారి జ్ఞానానికి, మాట తీరుకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కాస్త ఆలస్యంగానైనా సరే వారి జీవితంలోనే వారు కోరుకున్న ఉన్నత స్థానాన్ని తప్పకుండా అందుకుంటారు. ఈ రాబోయే 3 రోజులు దానికి ఒక బలమైన పునాది వేయబోతున్నాయి. గురు బుధుల ఇతి ప్రభావం ధనుసు రాశి జాతకుల జీవితంలోని జూన్ నెలలో జరిగినటువంటి ఈ అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క శుభ కలయిక ఆధారంగా జరగబోతుంది. ఈ రాశికి సప్తమ స్థానమైన మిథున రాశిలో మీ రాశ్యాధిపతి అయిన గురువు మరియు బుధుడు కలయిక జరగబోతుంది. ఈ గురు బుధుల ఇది యొక్క అనుగ్రహం అనేది ధనుసు రాశి వారి మీద అత్యంత శక్తివంతమైన ప్రభావాన్ని చూపించబోతుంది. జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు, సప్తమ స్థానం అనేది వివాహం, భాగస్వామి, ఆ వ్యాపారం మరియు సామాజిక సంబంధాలకు ప్రతీక. జూన్ నెల నుండి బుధుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు. ఇప్పటికే అక్కడ మీ రాశ్యాధిపతి అయిన గురువు సంచరిస్తున్నాడు. ఈ రెండు శుభగ్రహాల కలయిక మిథున రాశిలో జరగడం వలన మీకు ఒక రకమైన రాజయోగం పట్టబోతుంది. దీనివల్ల ధనుసు రాశి వారు ఊహించని శుభయోగాలను పొందబోతున్నారు. ముఖ్యంగా ఆర్థిక ప్రగతి, ఉద్యోగంలో ఉన్నత స్థానం, వ్యాపారంలో లాభాలు, వివాహ ప్రయత్నాలు విజయం మరియు కుటుంబ సుఖం వంటి అంశాలలో మీరు అద్భుతమైన మార్పులు చూడబోతున్నారు. మిథున రాశిలో గురువు మరియు బుధుడు సంచారం చేసి ఈ సమయంలో ధనుసు రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శుభ ఫలితాలు అందే అవకాశం ఉంది. ఈ సమయంలో ధనుసు రాశి వారు కెరియర్లో ఊహించని మార్పులు, సమాజంలోని గౌరవం మరియు ప్రతిష్టలు పొందవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారికి అంచనాలకు మించి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కోసం అతిగా ప్రయత్నించకుండా కేవలం పని మీద మాత్రమే దృష్టి పెడితే చాలు. ఫలితం గురించి ఎక్కువ ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు సక్రమంగా నిర్వర్తిస్తే విజయం దానంతట అదే మిమ్మల్ని వరిస్తుంది. ధనుసు రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి అద్భుతమైన విజయాలు సొంతం చేసుకుంటారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహాల అనుకూలత ఆ విధంగా ఉంది. కొంతకాలంగా ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునర్ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణాలు లేదా ఇతర కట్టడాలను ప్రారంభించడం వంటి పనులు కూడా ఈ ధనుసు రాశి వారు ఈ జూన్ నెల తర్వాత మొదలు పెట్టవచ్చు. ఈ 3 రోజులలో మీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది ఖచ్చితంగా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయి మీకు ఊహించని విధానమైనటువంటి గొప్ప ఫలితాలను ఇవ్వబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. మొండి బకాయిల వసూలుకు అద్భుత పరిహారం. ఒకవేళ ఈ ధనుసు రాశి వారు ఎప్పటి నుండో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడం లేదని, ఇక ఆ డబ్బు పైన ఆశలు వదిలేసుకొని ఉన్నట్లయితే వారికి ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది. మీరు వాళ్ళని ఎంత అడిగినా ప్రయోజనం లేదు, వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు రాదు అని నిరాశ చెంది ఉండవచ్చు. అనవసరంగా డబ్బు ఇచ్చి ఇరుక్కుపోయాం, ఇక ఆ డబ్బును తిరిగి తెచ్చుకోలేక బాధపడడం కంటే దాన్ని మర్చిపోవడమే మంచిది అనే మానసిక స్థితికి వచ్చి పూరుకున్నటువంటి ధనుసు రాశి వారికి ఇది శుభవార్త. ఈ 3 రోజులలో మీరు గురువారం నాడు లేదా సోమవారం నాడు దగ్గరలోని శివాలయానికి లేదా దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామి వారికి అభిషేకం చేయించుకొని, ఓ స్వామి, నాకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో దాని గురించి నేను ఆశలు వదులుకున్నాను, ఇక నేను దాని గురించి ఆలోచించడం లేదు, అది వస్తే నీ దయ, రాకపోయినా సరే నీ చిత్తమని మీరు మనస్ఫూర్తిగా భగవంతుడికి దండం పెట్టుకొని ఆ విషయాన్ని పూర్తిగా ఆయనకు వదిలేసి తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఇక అంతే. మీరు ఊహించని విధానంగా అద్భుతం జరిగినట్టుగా ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకున్నారో వాళ్ళే స్వయంగా మీ ప్రమేయం లేకుండానే వచ్చి మీకు ఇవ్వాల్సినటువంటి డబ్బును మీ చేతిలో పెడతారు. ఇది నిజంగా చెప్పాలి అంటే మీ జీవితంలో జరగబోయే ఒక ఊహించని అద్భుత పరిణామాన్ని చెప్పుకోవాలి. గ్రహాల అనుకూలత మానవ ప్రయత్నానికి అతీతంగా ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఆగిపోయిన పనులను మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. అవి మీకు రావాల్సిన బకాయిల గురించి మీరు ఆశ వదిలేసుకొని భగవంతుడి పైన భారం వేస్తే ఆ డబ్బు దానంతటా అదే మీకు తిరిగి వచ్చి చేరుతుంది. ఎందుకు ఇలాంటి ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని మీకు అనిపించవచ్చు. ఎందుకంటే ధనుసు రాశి వారికి ఈ జూన్ మాసంలో ముఖ్యంగా ఈ 3 రోజులలో ఊహించని ఆర్థికపరమైన అభివృద్ధి బలంగా గోచరిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధి అనేది ఎప్పుడైతే మీ జీవితంలోకి రాబోతుందో అలాంటి సమయంలోనే ఇటువంటి శుభ సంకేతాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి రావడం, మొదలేసుకున్నటువంటి బాకీలు కూడా మీ చేతికి అందడంతో పాటు ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవ్వడం వంటివన్నీ కూడా మీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతుందన్న సంకేతాలుగా చెప్పవచ్చు. మీ జీవితంలో ఒక కొత్త బంగారు అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇక ఈ ధనుసు రాశి వారికి ఈ జూన్ మాసంలో ఊహించని పరిణామాలు ఇంకా చాలా జరగబోతున్నాయి. జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేసే అత్యద్భుతంగా అనేక రకాల అనుకూల ఫలితాలను చూస్తే ఈ జూన్ మాసం అందించబోతుందని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు కొన్ని అనుకూలమైన పరిస్థితులను ఎదుర్కొంటారు. కొన్నిసార్లు మీకు ఎంత ప్రయత్నం చేసినా కానీ పనులు ఇక వాటి గురించి వదిలేద్దామని నిరాశ చెందిన పనులు కూడా ఈ జూన్ నెలలో ఈ ధనుసు రాశి వారికి చాలా అద్భుతంగా మీ ప్రమేయం లేకుండానే పూర్తవ్వడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీ ప్రమేయం లేకుండానే మీరే ఆ పనిని మరీ ప్రారంభిస్తారు. దీని గురించి ఇంకా ఆలోచించము, ఈ పని నా వల్ల కాదు అని వదిలేసుకున్న పనిని కూడా మీరే తిరిగి ఉత్సాహంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇలా మీ ఆలోచన విధానంలో మీ జీవిత పరిస్థితులలో అనేక రకాలైన సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఇది మీ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. ప్రేమ వివాహాలు, విద్య, ఉద్యోగం, ప్రేమ వ్యవహారాలు ధనుసు రాశి వారికి వారి జీవితంలో ప్రేమ వివాహం చేసుకోవాలని కోరుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు పెద్దలతో మాట్లాడడానికి ధైర్యం చాలకపోయినా లేదా వారితో మాట్లాడినా ఎటువంటి ప్రయోజనం ఉండదని భావించి మనసులోనే బాధపడుతున్న అలాంటి వారికి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు ఈ 3 రోజులలో రాబోతున్నాయి. సప్తమ స్థానంలోని గురుపుత్రుల కలయిక వివాహ ప్రయత్నాలకు అత్యంత అనుకూలమైనది. వారు తమ తల్లిదండ్రులతో, పెద్దలతో తమ ప్రేమ విషయం గురించి మాట్లాడడానికి సరైన సమయం. అలా మాట్లాడడం ద్వారా మీరు ఊహించని విధానంగా సానుకూల స్పందన మీకు పెద్దల దగ్గర నుంచి లభించేటువంటి అవకాశం బలంగా కనిపిస్తుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం పెద్దలను ఎదిరించి వివాహం చేసుకున్నటువంటి ఆలోచన అసలు చేయకండి. కొంచెం ఓపిక పట్టి ఖచ్చితంగా పెద్దల అంగీకారంతో వారి ఆశీస్సులతో వివాహం చేసుకుంటే మీ జీవితంలో వచ్చే మార్పులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాద బలంతో మీ వైవాహిక జీవితం ముందుకు వెళ్తే మీరు ఎంతో సంతోషంగా మీ జీవితాన్ని గడపగలుగుతారు. దాంతోపాటుగా మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు మీరు ఊహించని విధానంగా అత్యంత శుభప్రదంగా ఉంటాయి. పితృదేవతల ఆశీస్సులు మనకు ఎంతో ముఖ్యం. పితృశాపం లాంటివి మనకు అస్సలు తగలకూడదు. మన పనుల వల్ల, మన మాటల వలన మన పెద్దలు ఎవరు కూడా బాధపడకూడదు. ఒకవేళ బాధపడ్డారంటే దాని ద్వారా మనకు వచ్చే ఫలితం ఎప్పటికీ మంచిగా ఉండదు. భవిష్యత్తులో మనం బాధపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రేమ వ్యవహారాల విషయంలో ఏమాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ప్రేమికులు ఇంట్లో వారితో సామరస్యంగా మాట్లాడి వారిని ఒప్పించి వివాహం చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్ జీవితం కూడా చాలా ఆనందంగా ఉంటుంది. విద్య, ఎవరైతే విద్యార్థులు ఈ ధనుసు రాశి వారు ఉన్నారో వారికి ఈ రాబోయే 3 రోజులలో వాళ్ళు రాసిన పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎవరైతే పరీక్ష ఫలితాల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా వారు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ రాశ్యాధిపతి గురువు విద్యకు, జ్ఞానానికి కారకుడు కాబట్టి విద్యార్థులకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఉద్యోగం, ఎవరైతే ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా తప్పకుండా శుభవార్త అందుతుంది. మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ విధంగా మంచి మంచి ఫలితాలతో విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువ కష్టపడి చదవగలిగితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీ సొంతమవుతాయి. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ మీరు ఏమాత్రం అధైర్యపడకుండా కొంచెం ఏకాగ్రతతో కష్టపడి చదువుకుంటే గురు భగవానుడి దయ వలన మీరు అన్నిటికీ అధిగమిస్తారు. ముఖ్యంగా అనవసరమైన స్నేహాలు, పార్టీలు వంటి వాటితో మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకండి. మీరు లక్ష్యం పైన దృష్టి పెట్టి కష్టపడగలిగితే ఖచ్చితంగా మీకు అత్యుత్తమ ఫలితాలు లభించడంలో ఎటువంటి సందేహం లేదు. సమాచారాన్ని ఒంటరిగా తెలుసుకోవడం ఎందుకు? ఈ సమాచారాన్ని మీరు ఖచ్చితంగా ఒంటరిగానే తెలుసుకోవాలని చెప్పడానికి కారణం ఉంది. ధనుసు రాశి వారు అత్యంత అదృష్టవంతులు, చాలా తెలివైన వారు. ఈ రాశికి రాబోయే ఈ అదృష్టాన్ని చూసి ఇతరులు అసూయపడే అవకాశం ఉంటుంది. అందుకే మీకు సంబంధించిన ఈ శుభ విషయాలు బయటకి ఎక్కువగా తెలియకుండా నిశ్శబ్దంగా ప్రణాళికలు మీరు రచించుకోవడం మంచిది. అందుకే మిమ్మల్ని ఈ విషయాల్లో ఒంటరిగా తెలుసుకోమని చెప్పడం జరిగింది. ఈ ఆనందాన్ని, మీ విజయాన్ని ముందుగా మీలో నింపుకొని ఆ తర్వాత అవసరమైన వారికి తెలియజేయండి. ఈ 3 రోజులలో మీరు ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటువంటి పరిస్థితులే ఉన్నాయే తప్ప ఏమాత్రం కూడా అందులో వైఫల్యం అనేది ఉండదు. మీరు తలపెట్టే ఏ పనైనా ఎక్కడ ఆగకుండా, ఎటువంటి ఆటంకాలు కలగకుండా విజయవంతంగా పూర్తి కావాలని మనసులోనే కోరుకుంటే ఖచ్చితంగా మీకు ఈ 3 రోజులలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకనే మీకు గతంలో ఆపేసిన పనులను తిరిగి ప్రారంభించండి. లేదా మీకు రావాల్సిన బాకీల కోసం ఇప్పుడు ఈ సమాచారంలో చెప్పుకున్న పరిహారాన్ని ఆచరించండి. ఖచ్చితంగా సానుకూల ఫలితాలు మీ సొంతమవుతాయి. దోష నివారణకు, అప్పుల నుంచి ఉపశమనానికి పరిహారాలు. మీపై ఉన్నటువంటి ఏమైనా దోష నివారణకు, మీకు రాబోయేటువంటి తెలియని ఆపదల నుంచి బయటపడడానికి, లేదా మీరు అప్పుల భారంతో ఉన్నట్లయితే వాటిలో నుంచి బయటపడడానికి, లేదా విపరీతమైన కష్టాల నుంచి ఉపశమనం పొందడానికి ధనుసు రాశి వారు చేయాల్సిన ముఖ్యమైన పరిహారం ఒకటి ఉంది. ప్రతి గురువారం మరియు సోమవారం శివాలయానికి వెళ్ళండి. ముఖ్యంగా గురువారం నాడు శివుడి అంశ అయిన దక్షిణామూర్తిని ఆరాధించండి. దక్షిణామూర్తి ముందు నెయ్యి దీపాలను వెలిగించి నైవేద్యం సమర్పించండి. అలాగే సోమవారం శివునికి జలాభిషేకం చేయండి. ఒక వీలైతే 5 గురువారాలు 5 సోమవారాలు ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు రాబోయేటువంటి అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు సులభంగా బయటపడగలుగుతారు. దాంతోపాటు గురు శివానుగ్రహంతో మీకు మొండి బాకీలు వసూలవ్వడంతో పాటు మీ జీవితంలో రాబోయే ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. కుటుంబంలో ఉండే చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు కూడా దూరం అయిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. ధనుసు రాశి వారు అనుసరించదగిన మరికొంత సాధారణ ఫలితాలు. గురుగ్రహ ఆరాధన. ధనుసు రాశికి అధిపతి గురువు కాబట్టి ఆయనను ఆరాధించడం ప్రధాన పరిహారాల్లోని ఒకటి. ముఖ్యంగా గురువారం నాడు శ్రీ సాయిబాబాను లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని లేదా శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించడం అత్యంత శ్రేయస్కరం. వారికి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు వస్త్రాలు, శనగలతో చేసిన ప్రసాదం సమర్పించడం మంచిది. మంత్రజపం ప్రతిరోజు లేదా కనీసం గురువారాల్లోనైనా ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా గురుగ్రహ అనుగ్రహం పొందవచ్చు. శ్రీ మహావిష్ణువు ఆరాధన. గురుగ్రహ దోషాల తీవ్రతను తగ్గించుకోవడానికి శ్రీ మహావిష్ణువు ఆరాధన కూడా అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణిస్తారు. ప్రతిరోజు విష్ణు సహస్రనామ పఠించడం లేదా వినడం, ఏకాదశి వ్రతాలు ఆచరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. మహాశివుడి ఆరాధన. మహాశివుడిని ఆరాధించడం కూడా గ్రహాల ప్రతికూల ఫలితాలు కూడా సోమవారాలు శివాలయాన్ని సందర్శించి శివుని అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో అర్చన చేయడం శుభప్రదం. అలాగే ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇది మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రతికూల శక్తుల నుంచి కాపాడుతుంది. దాన ధర్మాలు చేయడం ధనుసు రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా గురువారం నాడు పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు వంటివి విద్యా సంబంధిత వస్తువులను దానం చేయడం లేదా గురువులకి, పండితులకు పసుపు రంగు వస్త్రాలు, పండ్లు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం చాలా మంచిది. వృద్ధులకు మరియు అనాథలకు సేవ చేయడం ద్వారా కూడా గురు భగవానుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. నియమాలు ఇది కాకుండా గురువారం నాడు తలకు నూనె పెట్టుకోకపోవడం, మాంసాహారం, మద్యం వంటి దూరం ఉండడం శ్రేయస్కరం. పెద్దలను, గురువులను, తల్లిదండ్రులను గౌరవించడం, క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకోవడం మరియు నిజాయితీగా ధర్మబద్ధంగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే గురువు జ్ఞానానికి, ధర్మానికి అధిపతి. మరొకసారి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పదగిన పరిహారాలన్నీ కూడా సాధారణమైనవి. జన్మ జాతకంలోని గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాలు, పరిహారాలు వ్యక్తికి వ్యక్తికి మారే అవకాశం ఉంటుంది. పైన చెప్పిన సూచనలు, పరిహారాలు పాటించడం వల్ల మీకుండేటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది గణనీయంగా తగ్గుతుంది. మరి ఇవన్నీ కూడా శ్రద్ధగా పాటించుకొని ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రాబోయేటువంటి అదృష్టాన్ని, సువర్ణ అవకాశాలు అందిపుచ్చుకొని జీవితంలోని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం భూయాత్. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ రాశి పట్ల మీకున్న నమ్మకాన్ని తెలియజేస్తూ జై శ్రీరామ్ అని చెప్పి శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.